Hey people, welcome back to my channel MeinRailways. So have you ever felt excited how a train moves from one station to another station? And ఒక train అనేది పర్టికులర్ స్టేషన్లో ఎలా ఆగుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఒక స్టేషన్కి వచ్చేటప్పటికి స్పీడ్గా, ఒక్కొక్క స్టేషన్లో స్లోగా ఎందుకు వెళ్తుంది అనేది ఎప్పుడైనా ఆలోచించారా? Okay, so let's give answers to all these questions in this video. So బేసిక్గా ఒక train అనేది మూవ్ అవ్వాలి అంటే the main pillars are the signals అండి. సో ఆ సిగ్నల్ ఏ ఆస్పెక్ట్ చూపిస్తుందో, అంటే ఏ కలర్ చూపిస్తుందో దాన్ని బట్టి ఒక train స్పీడ్ అయినా ఒక train డైరెక్షన్ అయినా డిసైడ్ అయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక స్టేషన్ ఏదైనా తీసుకుందాం, ఒక ఎక్స్ స్టేషన్ తీసుకుందాం. జనరల్గా ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, ఒక ఎక్స్ స్టేషన్ అంటే ఏదైనా స్టేషన్కి వెళ్ళినప్పుడు నాలుగైదు లైన్లు ఉంటాయి, right? Platform one two three ఇట్లా. అండ్ కొంచెం స్టేషన్ దాటేసాక, అంటే స్టేషన్ ప్రెమిసెస్ దాటేసాక గమనిస్తే there will be only two lines. So ఎందుకు అట్లా అని ఎప్పుడైనా ఆలోచించారా? దీని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, but for the people who have no knowledge about this, వాళ్ళ గురించి అయితే వీడియో అనుకోండి. సో ఆ టూ లైన్స్ ఏంటి అంటే ఒకటి అప్ లైన్, ఒకటి down line. Okay, so up down up and down lines అంటే బేసిక్గా అవి ఆపోజిట్ డైరెక్షన్స్లో train ట్రావెల్ చేస్తుంది అనమాట. అంటే అప్ లైన్ అంటే బేసిక్గా రెండు స్టేషన్స్ ఎక్స్ అండ్ why తీసుకుంటే ఎక్స్ నుంచి వైకి వెళ్ళేది, అండ్ డౌన్ లైన్ తీసుకుంటే వై నుంచి ఎక్స్కి వచ్చేది అని అర్థం. సో అందుకే స్టేషన్ ప్రెమిసెస్ దాటేసాక మనకి పాయింట్స్ అనేవి ఉండవు అనమాట. జనరల్గా పాయింట్ అంటే ఏంటి అంటే ఒక లైన్ నుంచి ఇంకొక లైన్కి train షిఫ్ట్ అవ్వాలి, మూవ్ అవ్వాలి అంటే పాయింట్ అనేది the point is responsible. యాక్చువల్గా చెప్పాలంటే ఆ పాయింట్ వల్లనే ఒక ఒక train అనేది ఒక లైన్ నుంచి ఇంకొక లైన్కి మూవ్ అవుతుంది అనమాట. సో ఈ పాయింట్ అంటే ఏంటి అనేది వచ్చే వీడియోస్లో డీటెయిల్గా చెప్తానండి. సో పాయింట్స్ అవేమి ఉండవు కాబట్టి రెండు లైన్లు మట్టిగా ఉంటుంది స్టేషన్ ప్రమిసెస్ దాటేసాక. సో అట్లా పాయింట్స్ ఏమి ఉండని ప్లేస్ని మన భాషలో, రైల్వే భాషలో ఏమంటామంటే బ్లాక్ సెక్షన్ అంటాం అనమాట. ఓకే, సో ఈ బ్లాక్ సెక్షన్లో బేసిక్గా చూసుకుంటే నార్మల్ చిన్న చిన్న స్టేషన్స్కి రెండు లైన్సే ఉంటాయి, అప్ అండ్ డౌన్. ఈ మధ్యలో డబులింగ్ అంటారు కదా, యాక్చువల్గా వినే ఉంటారు మీరు ఈ న్యూస్లో, కొన్ని స్టేషన్స్ డబులింగ్ అయినాయి అంటే అప్ అండ్ డౌన్ అలౌ చేస్తున్నాయని అర్థం అనమాట. కొన్ని స్టేషన్లో ట్రిప్లింగ్ కూడా చేస్తున్నారు. సో అడ్వాన్స్మెంట్ అనేది జరుగుతూ ఉంది రైల్వేలో. Okay, so putting that apart, బేసిక్గా train ఎట్లా మూవ్ అవుతుంది అనేది డిస్కస్ చేద్దాం ఇప్పుడు. సో ఒక train అనేది ఒక ఎక్స్ స్టేషన్ నుంచి వై స్టేషన్కి వెళ్ళాలి అంటే ఎక్స్ స్టేషన్ యొక్క స్టేషన్ మాస్టరు, why station యొక్క station master have to play a vital role అనమాట. అండ్ వీళ్ళిద్దరు మనుషులతో పాటు all the signalling gear, telecommunication gear కూడా చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఈ టెలికమ్యూనికేషన్ వాళ్ళది ఏం గేర్ ఉంటుంది అంటే టెలిఫోన్స్ ఉంటాయి అనమాట. మన స్టేషన్ మాస్టర్ రూమ్కి వెళ్ళి ఉంటే you could have seen number of telephones ఉంటాయి వాళ్ళ దగ్గర. ఒకటి గేట్ గురించి, ఒకటి ఇంకొక స్టేషన్ మాస్టర్తో, ఇంకొకటి ఆటో ఫోన్, ఇంకొకటి కంట్రోలర్. సో ఇట్లా నెంబర్ ఆఫ్ ఫోన్స్ ఉంటాయన్నమాట.
సో ఆ ఫోన్స్ కమ్యూనికేషన్ అనేది టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంటే చూసుకునిద్ది అనమాట. సో ఎక్స్ స్టేషన్ యొక్క స్టేషన్ మాస్టర్ ఏం చేస్తారు, ఆయన దగ్గర ఒక ట్రైన్ ఉంది, దాన్ని వై స్టేషన్కి పంపించాలి అంటే త్రూ the telephone ఆయన why station మాస్టర్ని కాంటాక్ట్ చేసి, నా దగ్గర సో అండ్ సో ట్రైన్ ఉంది, నేను డిపార్ట్ చేయాలి, మీ దగ్గరికి పంపించేది వీలుందా అని అడుగుతారనమాట. అప్పుడు why station master ఆయన ఉన్న స్టేషన్లో ఆయన ఏదైనా రోడ్డు అంటే ట్రైన్ని తీసుకునే ఖాళీ ఉండుంటే ఏదైనా రోడ్డుకి, then ఆయన దాన్ని ఒబే చేస్తారు. Then only the X station master can send that train to the Y station. ఒకవేళ Y station master out of any reason అంటే బ్లాక్ ఉంది, లేదు ఏదైనా ఫెయిల్యూర్ ఉంది లేదు అని చెప్తే X station master could not send the train. Okay, that is against the rules అనమాట. So X once the X station master got that authority to send the train, then X station master will take off the concern signal అనమాట. అంటే ఆ ట్రైన్ ఏ రోడ్లో అయితే ఉందో ఆ రోడ్డుకి తగ్గ స్టార్ట్ అని టేక్ ఆఫ్ చేస్తారనమాట. ఈ టేక్ ఆఫ్ చేయడం అంటే ఏంటి అంటే సిగ్నల్ వేస్తారనమాట. ఓకే, ఈ సిగ్నల్ వేయటం అనేది సో మీకు తెలిసి ఉంటుంది కదా ఎవరి దగ్గర ఉంటుందో. It is basically in the hands of the station master. అది కూడా కన్సర్న్ అథారిటీస్ నుంచి పర్మిషన్ వచ్చాక ఆయన సిగ్నల్ని వేస్తారు, సిగ్నల్ టేక్ ఆఫ్ చేస్తారు. ఓకే, సో సిగ్నల్ టేక్ off చేయడం అంటే ఏంటి అంటే బేసిక్గా స్టేషన్స్లో ఎప్పుడైనా గమనించారా ఏ కైండ్ ఆఫ్ ఏ కలర్ ఆస్పెక్ట్ వెలుగుతూ ఉంటుంది అప్పుడు? Basically red. ఎప్పుడైనా సిగ్నల్ వేసినప్పుడు మాత్రమే ఇదర్ హెచ్జి కానీ డీజీ అంటే ఎల్లో కానీ గ్రీన్ కానీ వస్తుంది, అవునా? సో ఎల్లో ఎందుకు గ్రీన్ ఎందుకు అనేది ఫర్దర్గా చెప్తాను. సో అప్పుడు కన్సర్న్ లైన్ బట్టి ఎక్స్ స్టేషన్ మాస్టర్ సిగ్నల్ వేస్తారు, సిగ్నల్ టేక్ ఆఫ్ చేస్తారు. అక్కడ వచ్చిన ఆస్పెక్ట్ బట్టి లోకో పైలట్ ఆయన యొక్క స్పీడ్ని మెయింటైన్ చేస్తూ వై స్టేషన్కి బయలుదేరుతారనమాట. సో బేసిక్గా ఇది ఎక్స్ స్టేషన్ నుంచి వై స్టేషన్కి పంపించే పద్ధతి. సో ఈ వై స్టేషన్కి వెళ్ళాక వై నుంచి జెడ్కి వెళ్ళాలనుకోండి, same process repeats. Y station master Z station master దగ్గర పర్మిషన్ తీసుకొని అప్పుడు సిగ్నల్ ఇస్తారు. అప్పుడు జెడ్ స్టేషన్ మాస్టర్, తర్వాత station master. So it is a continuous process with all the station masters that are side by side అనమాట. సో బేసిక్గా ఇది జరిగే ప్రాసెస్. ఓకే, సో ఈ ఎల్లో ఏంటి గ్రీన్ ఏంటి అంటే, ఎల్లో ఎప్పుడు వస్తుంది అంటే బేసిక్గా ఆ ట్రైన్ ఒక పాయింట్ మీద నుంచి వెళ్ళాలి అంటే అప్పుడు ఎల్లో వస్తుంది. కాదు ఆ ట్రైన్ వితౌట్ ఎనీ పాయింట్ స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అంటే ఏ, ఏ కర్వ్ తిరగక్కర్లేదు, అప్పుడు డీజే వస్తుంది అనమాట. ఓకే ఓకే మిగిలిన డీటెయిల్స్ వచ్చే వీడియోస్లో చెప్తాను. ఈ వీడియో మీకు ఎక్సైటింగ్గా అనిపిస్తే ఖచ్చితంగా subscribe చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ వస్తే కమెంట్ చేయండి.